Tollywood star hero, global star Ram Charan హీరోగా మ్యావరిక్ దర్శకుడు శంకర్ తెరకెక్కించిన సాలిడ్ ఎమోషనల్ యాక్షన్ చిత్రం గేమ్ చేంజర్ అందరూ ఎదురు చూసిన విషయం విదితమే. మంచి అంచనాల నడుమ రిలీజ్కి వచ్చిన ఈ సినిమా సాలిడ్ ఓపెనింగ్స్ని అందుకుంది. అలాగే ఈ చిత్రం థియేటర్స్లో విడుదలైన రోజున అంతా ఒక విషయం బాగా డిసప్పాయింట్ అయ్యారు. సినిమా రిలీజ్కి ముందు మేకర్స్ ఎంతో స్పెషల్గా చెప్పుకొచ్చిన సాంగ్ నానా హైరానా సాంగ్ని చూద్దామని అంతా అనుకున్నారు. కానీ ఆ సాంగ్ను తీసేశారు. అయితే దానిని ఈ జనవరి 14 నుంచి పెడుతున్నట్లుగా కన్ఫర్మ్ చేశారు. కానీ దానికంటే ముందే గేమ్ చేంజర్ థియేటర్స్లో సర్ప్రైజ్గా ఈ సాంగ్ వచ్చేసింది. ఇక ఈ సర్ప్రైజ్ చూసిన ఆడియన్స్ కూడా శంకర్ మళ్ళీ మ్యాజిక్ చేశారని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇన్ఫ్రారెడ్ కెమెరా విజువల్స్ అద్భుతంగా ఉన్నాయని లేటెస్ట్గా చూసిన ఆడియన్స్ సోషల్ మీడియాలో మాట్లాడుకుంటూ ఉన్నారు. దీంతో గేమ్ చేంజర్ థియేటర్స్లో కొత్త ట్రీట్ మ్యాజిక్ చేస్తుందని అందరూ అనుకుంటూ ఉన్నారు. మరోవైపు కలెక్షన్స్తో కూడా దుమ్ము దులిపేస్తోంది ఈ గేమ్ చేంజర్. మరోవైపు చాలామంది బ్యాడ్ కామెంట్స్ చేస్తూ ఉండగా వాటి గురించి సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా నటుడు రానా గారు ఫైర్ అయ్యారట వారి గురించి. ఆయన మాట్లాడుతూ, చాలామంది రామ్ చరణ్ నటన గురించి చాలా రకాలుగా కామెంట్లు చేస్తూ ఉన్నారు. గేమ్ చేంజర్లో ఆయన నటన చూసి నేను షాక్ అయ్యా. ఎవడ్రా సినిమా ప్లాప్ అంటుంది, సినిమా చూసి మాట్లాడండి ముందు, చరణ్ నటకి ఆస్కార్ అవార్డు పక్కా అంటూ ఫైర్ అయ్యారట రానా గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తన కెరీర్లో 16 సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు.